హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈరోజు వీడియో. హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజు మ్యారేజ్ డే జరుపుకుంటున్న వాళ్ళకి చెప్తున్నాను. ఈరోజు సిఎన్ఆర్ రెడ్డి యూట్యూబ్ ఛానల్ నుంచి మాకు ఒక కామెంట్ వచ్చింది. వాళ్ళ అక్క బావది మ్యారేజ్ డే అంట, చెప్పమని చెప్పినారు. వాళ్ళ అక్క పేరు రంగలక్ష్మి, వాళ్ళ బావ పేరు రామరెడ్డి అంట. ఇలానే మంచి మంచి విషెస్ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానమ్మా. మా బ్లెస్సింగ్ ఎప్పుడు మీకు ఉంటుంది, దేవుని ఆశీస్సులు కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అమ్మ రంగలక్ష్మి, రామరెడ్డికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అమ్మ మీ ఇద్దరికి. ఇలాగే మీరు ఎల్లకాలం మంచిగా ఉండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయమ్మా. ఈరోజు ఈ మధ్య పల్లెటూరులో పని ఎలా చేస్తారు, పల్లెటూరులో పొలంకి ఎలా వెళ్ళి పొలంలో ఎలా చేస్తారనే వీడియో మనం ఈరోజు స్టార్ట్ చేద్దాం పదండి. అబ్బా తెల్లారింది, మా ఆయన పొలం వెళ్ళిపోయిండు. ఇప్పుడు నేను వచ్చేసి వంట చేసుకొని ఏం కూర చేయాలో ఏమో చూసుకోవాలి. ఏమున్నాయో కూరగాయలు ఏమో చూడాలి. తెమ్మని చెప్తే మాత్రం వీళ్ళు ఏమీ తీసుకురారు. ఏమి కూరగాయలు లేవు కాబట్టి రాగ సంగటి ఒట్టి చేపల పులుసు చేసుకొని తీసుకొని వెళ్తా పొలానికి. చాలా కమ్మగా ఉంటుంది. ఎండల కాలం కూడా అది కూడా బాగుంటుంది. కొంచెం పెరుగు మజ్జిగ తీసుకొని చేసుకుని అంబాలు చేసుకుని తర్వాత చాలా బాగుంటుంది. అదే తీసుకెళ్తా టిఫిన్ కట్టుకొని. మంగక్క, రెండు టమాటకాయలు ఉంటాయవా? మా ఆయన తీసుకొస్తే నీకు ఇస్తా. సాయంత్రము మా పట్టు జామ కల్లా ఇస్తాను నీకు. అలానే నీ చేత్తో రెండు ఉల్లిగడ్డలు కూడా ఇయ్యవా? మా ఇంట్లో అన్నీ నిండుకున్నాయి, కావాలక్క. మంగక్క ఉంటే ఇవ్వవా? నేను వంట చేసుకొని పొలంకి వెళ్ళాలి నేను కూడా. వచ్చిందమ్మా వయ్యారి. ఎప్పుడు ఇండ్ల మిన్నే సూపు దీనికి. లలితకి ఎప్పుడు ఇండ్ల మిన్నే చూస్తుంటుంది. ఎవరేం చేసిండ్రా, ఏం తీసుకొచ్చుకుందామా అని ఉంటుంది ఎప్పుడు. ఏం వంట చేయనే చేయదు మరి, ఇంత పిసిమాలింది. ఇద్దరే ఉన్నారు, ఏమైనా చేసుకొని తినొచ్చు కదా. దామ్మదా లలిత, ఏం కావాలరా, కూర్చో. నేను మీ బావగారు పొలం వెళ్ళిండు, నేను వంట చేసుకొని తీసుకెళ్దాం అనుకుంటున్నా. అదే మంగక్క, నీ చేత ఉల్లిగడ్డలు టమాటాలు ఉంటే ఇస్తే తీసుకొని పోయి వంట చేసుకుంటానక్క. మళ్ళీ మా ఆయన చాలా సేపు అయింది అనేసి గొడవ వేసుకుంటారు చేను దగ్గర. అట్లనే అమ్మా, మా దగ్గరే కూరగాయలు ఏం లేక నేను రాగ ముద్ద ఒట్టి చేపలు కొంచెం ఉంటే, నాలుగు తునకలు ఉంటే ఆ తునకలతో ఒట్టి చేపలు పులుసు చేసినానమ్మా. నేను తీసుకుపోవాలి చేనుకి. అయితే అవి లేకపోతే కొంచెం మాకు కూడా రాగ సంగటి, ఆ ఒట్టి చేపల తునకల పులుసు నాకు కొంచెం పోయేవా? నేను వస్తా చేనుకి.
అబ్బా, ఇది చూసిన ఎలా కావాలనిపిస్తుంది, లంగా బాడకవుది. వచ్చామమ్మ లలిత పొలానికి. మీ ఆయనకు టిఫిన్ ఇచ్చి పెట్టుపో, తింటాడు. నేను మీ ఈయనకు పెట్టేసి వస్తాను, మాట్లాడుతున్నా కాసేపు. గడ్డి చూడు ఎట్ట మొలిసిందో పొలంలో. 2-3 రోజులైంది రాక అంతే, ఎంత మొలిసిందో చూడు. ఈయన ఏ పట్టించుకోడు. నేను పొలం వస్తుంటాడు కానీ ఏం చేస్తుంటాడో ఏమో. చూడు ఎంత బాగా చెట్లు మొలిసినాయో. అవును మంగక్క, మా ఆయన కూడా అంతే చేస్తుంటారు. వీళ్ళు వచ్చి పొలంలో ఏం చేస్తారో ఏమో చూడు. మా పొలంలో కూడా గడ్డి పిచ్చి చెట్లు ఎట్లా మొలిసినాయో. నేను పెట్టి నేను పొలంలో కాసేపు చేస్తాను, వెళ్దాం ఇంటికి. అబ్బా అబ్బా, ఎంత ఎండ కొడుతుంది పొలం దగ్గర కదా లలిత. అబ్బా, నేను అసలు తట్టుకోలేకపోతున్నా. వీళ్ళు ఈ మగవాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో పొలంలో, నాకు అర్థం కావట్లేదు. అబ్బా అబ్బా, ఎండల కాలం వచ్చినాయి. అవును మంగక్క, ఎంత ఎండలు పెడుతున్నాయి. మనం ఎండలున్నా కానీ మనం చెయ్యాలి కదా మంగక్క, తప్పదు మనకు. ఇంకా మనకి ఈ పని తప్పితే మనకి ఏ పని రాదు. అందరు పట్టణంలో జాబ్ చేసుకుంటారు, అన్ని చేస్తారు. మనం అంత చదవలేదు కదా మంగక్క, ఏం చేయాలి మనం ఇంతే. సావిత్రి ఎక్కడికి వెళ్ళిందో ఏమో, ఇంకా రాలేదు ఇక్కడికి. కాసేపు కూర్చుంటే ముచ్చట్లు ఆడుకుంటాం కదా అందరం కలిసి. లేకుంటే మళ్ళీ మనం చెట్టు కిందికి పోయి ఆడ కూర్చుందాంపా, ఆమె వస్తుంది. కానీ చెట్టు కిందికి పోయి పిలుద్దాము, తనే వచ్చేసి కూర్చుంటుంది. కాసేపు కూర్చుని వద్దాము. చెట్టు కింద చాలా చల్లగా ఉంటది. అబ్బా అబ్బా, ఈ చెట్టు కింద ఎంత బాగా చల్లగా ఉంది. అందరు ముందే వచ్చి కూర్చున్నారే. అవును అవును, మనమే లేట్ అయినాం. ఏమే జ్యోతి, ఏం కూర చేస్తావు ఈరోజు? నేను అంత చికెన్ కూర తెచ్చుకొని చేసుకొని తిన్నాము, ఒక అరకిలో తెచ్చుకొని తిన్నాము. ఇప్పుడే బయటికి వెళ్ళిన ఇప్పుడే. ఏమే నర్సి, మీ పొలం పంట పండిందా? వరి కోత ఎప్పుడు కోస్తున్నారు? మాకు 2 బస్తాలు తీయమని చెప్పు, డబ్బులు ఇస్తాను. అలాగే సావిత్రి, ఇప్పుడు మా ఆయనకు చెప్తాను మీకు 2 బస్తాలు తీయమని చెప్పి. ఈ టిప్పు మాకు పంట బాగానే పండింది, మా అప్పులన్నీ తీరిపోతాయని మేము అనుకుంటున్నాము. దేవుని దయ వల్ల వర్షం పడకుండా గాలి లేకుండా ఉంటే మా అప్పులన్నీ తీరిపోతాయి. దేవుడు మంచిగానే చూస్తాడులే నర్సి, బాగానే పండుద్ది. కానీ ఈ టిప్పు అందరికీ అప్పులు తీరిపోతాయని అందరం అనుకుంటున్నాము. అమ్మలక్కలం అందరం అదే అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ టిప్పు పంట డబ్బులు వస్తే మా ముసలాయనకు హాస్పిటల్ తీసుకుని పోవాలి. ఏమే నర్సి, మీరు పొలం పోతే కొంచెం కూరగాయలు తీసుకొని రావా? ఏమేమి ఉన్నాయి మీ పొలంలో? మా పొలంలో నా జ్యోతి బెండకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, టమోటాలు ఉన్నాయి. మీకేం కావాలంటే అవి తీసుకొస్తాను. అవి కేజీ ఇంత ప్రకారం, హాఫ్ కిలో ఇంత ప్రకారం ఉంటుంది.
ఏమమ్మా, పండినాయి కదా, ఊరికి ఇయ్యొచ్చు కదా. మన పల్లెటూళ్ళల్లో కూడా అమ్ముకుంటామా మనము? మాకైతే కొనుక్కోను కానీ మా ఇద్దరు మందము నాలుగు బెండకాయలు, రెండు టమాటకాయలు, ఉల్లిగడ్డలు అవి ఇయ్యే. దీనికి ఎప్పుడు మంది సొమ్మే కావాలి. ఎప్పుడు అడుక్కొని తీసుకుంటుంటారు అందరిని అడిగి. ఏమి కొనుక్కుంటే ఏం పోతుంది? దాచిపెట్టి ఏం చేస్తుంది డబ్బులన్నీ? అవునే లలిత, ఎందుకే ఎప్పుడు అందరిని ఉద్దర కడుగుతుంటావు? ఉద్దర కడగకుండా తీసుకోవచ్చు కదా. వాళ్ళైనా ఊరికే పండుతాయా వాళ్ళకు? పదవే నర్సి, ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఎవరి ఇంట్లోకి వాళ్ళము వెళ్ళి మళ్ళీ వంట చేసుకొని తినేసి పొద్దున్నే లేచి పొలం పోవాలి కదా మనందరం. పోదాం పండి, ఎవరి ఇంట్లోకి వాళ్ళము. సరే పదండి పదండి, అందరం ఇళ్ళకి వెళ్ళిపోదాం, ఎవరి ఇళ్ళకి వాళ్ళము. చూశారు కదా మా వీడియో, చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఏం కావాలనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఆ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాం. అవును, మీరు అడిగిన కామెంట్స్ చేయండి, ఆ వీడియో మేము చేస్తాము.